Hi friends, welcome back to our channel mana inty making. Friends, ఈరోజు వీడియోలో కొన్ని టిప్స్ అయితే మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఈ టిప్స్ అయితే మీకు రెగ్యులర్గా వంటింట్లో ఉపయోగపడే టిప్సేనండి. ఇవి వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉంటాయి. సో ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కొత్తగా ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. నా పాత ఛానల్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రిమూవ్ అయిపోయింది. సో ఇంకా అది బ్యాక్ రాదని తెలిసింది. సో మళ్ళీ ఇంకో ఛానల్ అయితే నేను స్టార్ట్ చేశాను. మనము రెగ్యులర్గా కూడా వంటింట్లో ఉపయోగించే కొన్ని టిప్స్ అయితే మీ అందరితో కూడా షేర్ చేస్తుంటాను. నా ఛానల్లో కిచెన్ టిప్స్, అలాగే బ్యూటీ టిప్స్, హెల్త్ టిప్స్, ఇంకా క్రాఫ్ట్, రీయూజ్డ్ ఐడియాస్ ఇలాంటివి రెగ్యులర్గా లేడీస్కి ఉపయోగపడే ప్రతి ఒక్క టిప్ కూడా నాకు తెలిసినవైతే కొన్ని షేర్ చేస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్లో అయితే యూస్ఫుల్గానే ఉంటుందండి. ఒకసారి అయితే ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొంచెం నాకు సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల ఛానల్ పోయింది కదా, సో మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి స్టార్టింగ్ నుంచి మళ్ళీ గ్రోత్ అవ్వాలంటే కొంచెం కష్టం. మీ సపోర్ట్ ఉంటేనే నాకు ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది కాబట్టి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా ఇంకొక కొంతమందికి నా వీడియో రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఫస్ట్ టిప్ అయితే చూసేద్దామండి, ల్యాక్ చేయకుండా. ఫస్ట్ మనము ఎక్కువగా హాట్ బాక్స్ అనేది ఉపయోగిస్తుంటాం కదండి. అలాగే పిల్లలకి స్కూల్కి కూడా హాట్ బాక్స్ అనేది ఉపయోగిస్తుంటాము. కొన్ని కొన్నిసార్లు మనకేంటంటే ఈ హాట్ బాక్స్లో మనం పెట్టుకున్నప్పుడు మనకి హీట్ అనేది తొందరగా తగ్గిపోతుంది. అంటే వన్ అవర్ కూడా రాదు ఒక్కొక్కసారి అయితే. సో అలా మనకి హీట్ తగ్గినప్పుడు అవి పక్కన పెట్టేసి కొత్తవి కొంటూ ఉంటాం కదా. అలా కాకుండా మనకి వేడి నీళ్ళు కొన్ని కాచి ఆ వేడి నీళ్ళు హాట్ బాక్స్లో వేసేసి మూత పెట్టేసామనుకోండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పెట్టేసిన తర్వాత మనం దీన్ని మూత తీసి ఆ వాటర్ని పడేసామనుకోండి, తర్వాత క్లీన్ చేసేసుకొని నీట్గా తుడిచి పక్కన పెట్టేసుకుంటే మనకి అది మళ్ళీ ఒక టూ త్రీ అవర్స్ వరకు మనకి హీట్గా ఉంటుందండి. మళ్ళీ పాతది పడేసి కొత్తది కొనే బదులు ఈ విధంగా ఉన్నదాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇదైతే మీకు బాగా ఉపయోగపడుతుంది. పిల్లలు ఉండే వాళ్ళకైతే హాట్ బాక్స్ అయితే కంపల్సరీ పెడుతుంటాం కదా, ఈ టిప్ అయితే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఇంకొక టిప్ అనేది కూడా చూద్దామండి. మనకి నిమ్మకాయలు రసం అనేది బాగా రావాలి, అలాగే నిమ్మరసం ఎలా తీయాలనేది అయితే ఇక్కడ నేను చెప్తున్నాను. చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. నిమ్మరసం తీసేది కూడా రాదా అనుకుంటారు కదా, కొంతమందికి అది ఎలా తీయాలనేది కూడా రాదు, అంటే చేదు వస్తూ ఉంటుంది కదా. సో తెలియని వాళ్ళ కోసం మాత్రమే నిమ్మకాయ అనేది ఫస్ట్ మనకి జ్యూస్ బాగా రావాలంటే నిమ్మకాయ పైన తోలు ఏదైతే ఉంటుందో పల్చగా ఉండే కాయలు తీసుకోవాలండి. మందంగా ఉండే కాయలు తీసుకున్నామనుకోండి, అంటే తోలు మందంటివి మనకి జ్యూస్ అనేది తక్కువ వస్తుంది. పల్చగా ఉండే కాయలు తీసుకుంటే మనకి జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే కొంచెం నిమ్మరసం తీసిన తర్వాత ఉప్పులో నుంచి తర్వాత ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా రివర్స్ చేసి దాన్ని జ్యూస్ అంతా తీసేసామనుకోండి, అందులో వచ్చే చేదు అయితే ఏదైతే ఉంటుందో పైన ఉండిపోతుందండి. అది మనకి నిమ్మరసంలో పడి చేదు రాకుండా ఉంటుంది. సో చాలా వరకు వంటల్లో మనకి చేదు పడి టేస్ట్ అనేది పాడవుతుంటుంది కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఆ చేదు అనేది అందులో పడుకోకుండా ఈజీగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇంకో టిప్ చెప్తున్నాను. మనకి దువ్వెనలు తీసుకున్నప్పుడు కొత్తగా తీసుకున్నప్పుడు అవి గుచ్చుకుంటూ ఉంటాయి కదండి. ఇలా మనకి స్కాల్ఫ్ అనేది కూడా మనకి డ్యామేజ్ అవుతుంది అలా మనం దూకున్నప్పుడు. సో అలా గుచ్చుకోకుండా దాన్ని సింపుల్గా ఒక టిప్ అయితే షేర్ చేస్తున్నాను. మనకి ఐరన్ బాక్స్ ఉంటుంది కదా, ఇది హీట్ చేసేసుకొని ఐరన్ బాక్స్ని దీని మీద జస్ట్ లైట్గా అలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా చేయండి. మరి అలాగే పెట్టారనుకోండి అతుక్కుపోతుంది. అలా కాకుండా ఈ విధంగా జస్ట్ అలా రఫ్ చేసినట్టుగా అలా అంటూ ఉన్నామనుకోండి, నీట్గా అందులో కోసిగా ఉన్నవి అంటే సూదిగా ఉంటుంది కదా, గుచ్చుకోకుండా ఈ విధంగా రౌండ్గా అయిపోతుందండి, నీట్గా వచ్చేస్తుంది మనకి ఇది. ఆ ఫోర్ సైడ్స్ ఇట్లా తిప్పుకుంటూ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా అటు సైడు ఇటు సైడు అట్లా మనకి నీట్గా ఇలా అనుకుంటున్నాం అనుకోండి, రౌండ్గా వచ్చేసి మనకి అది గుచ్చు గుచ్చుకోకుండా ఉంటుంది. మనము ఇంకా యూజ్ చేసుకునేటప్పుడు కూడా హ్యాపీగా ఉపయోగించుకోవచ్చు దీన్ని అయితే. అలాగే కానీ ఉపయోగించుకున్నాం అనుకోండి, మనకి స్కిన్ అనేది అంటే తలలో ఉండే స్కిన్ ఏదైతే స్కాల్ఫ్ ఉంటుందో అది డ్యామేజ్ అవుతుంది. అలాగే హెయిర్ అనేది కూడా బాగా పోతుందండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. అలాగే ఇంకొక టిప్ అనేది కూడా చూసేద్దామండి. ఇదైతే మనకి వంటింట్లో మనము పచ్చిమిర్చి కట్ చేసినప్పుడు చేత్తో కట్ చేసి అలా వేసేస్తాము వంటల్లో. కొన్ని కొన్నిసార్లు అయితే చాలా వరకు అలాగే చేస్తారు, చేత్తో తుంచేసి వేసేస్తుంటారు. అలా చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ ఆ చేతుల్ని మనం పొరపాటున కడుక్కోకుండా ఫేస్కి అలా చే తల అంటే ముఖం మీద అలా చేయి పెట్టేసుకున్నాం అనుకోండి మండిపోతుంది. సో అలా కాకుండా మనము ముందే కానీ సిజర్తో కట్ చేసి ఒక డబ్బాలో వేసి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. లేదంటే అప్పటికప్పుడైనా సరే సిజర్తో కానీ కట్ చేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా మనకి కారం అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఏ సైజు కావాలన్నా ఆ సైజులో ఈజీగా కట్ చేసి వేసేసుకోవచ్చు. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం మాత్రమే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ మనము ముక్కలు కట్ చేసేటప్పుడు కూడా చేత్తో కాకుండా ఈ విధంగా కట్ చేస్తే అన్నీ మనకు ఒకే సైజులో కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు, ఏ సైజులో కావాలంటే అలా. ఇవి డబ్బాలో స్టోర్ చేసేసుకున్నా కూడా మనం ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇంకొక టిప్ అనేది షేర్ చేస్తున్నాను. ఇది ఏంటంటే మనకి కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు చాలా వరకు మనము డబ్బాలలో పెట్టుకున్నా కూడా ఫ్రిడ్జ్లో కొద్ది రోజులకే పాడైపోతుందండి. ఇలా మనం ఒక ప్లాస్టిక్ దాంట్లో కానీ లేదా గాజు గ్లాస్లో కానీ విధంగా వాటర్ వేసి మనం ఇది కట్టని దానికి ఉండే ఏర్లని క్లీన్ చేసేసుకొని తర్వాత ఇలా వాటర్ మంచినీళ్ళు వేసి పెట్టుకుంటూ ఉన్నామనుకోండి, రోజు వాటర్ అనేది చేంజ్ చేసుకుంటూ వంటింట్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, మనకి అప్పటికప్పుడు కోసుకున్నట్టుగానే ఉంటుంది. అలాగే మనం కోసుకున్న తర్వాత కింద ఏర్ల దగ్గర నుంచి ఇగుర్లు కూడా వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా కూడా మనకి మళ్ళీ కూడా ఉపయోగించుకోవచ్చు అండి ఇది. సో ఈ విధంగా వాటర్ అనేది చేంజ్ చేసుకుంటూ మనము ఇలా కట్టను పెట్టేసుకున్నాం అనుకోండి, కొత్తిమీర కట్ట అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకొక టిప్ అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, అది కూడా ఫ్రిడ్జ్ లేని వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. అందరికీ ఫ్రిడ్జ్ ఉండదు కదండి, లేని వాళ్ళకి ఇలా ట్రై చేయండి, బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ రోజులైతే స్టోర్ చేసుకోవచ్చు ఈ విధంగా. అలాగే ఇంకొక టిప్ అనేది ఏంటంటే మనకి వంటింట్లో లైటర్ అనేది ఖచ్చితంగా మనము జిడ్డుగా అంటుకుంటూ ఉంటుంది. ఏదో ఒకటి మనము వంటలు చేసేటప్పుడు అవి తాకి ఇది మళ్ళీ మనం ఆన్ చేయడానికి ఇలా వాడుతూ ఉంటాం కాబట్టి లైటర్ అనేది జిడ్డు పట్టిపోతుంది. మనం అది వాటర్తో క్లీన్ చేసినా కూడా లోపలికి వాటర్ పోయినా అంటే అది పని చేయకుండా పోతుంది కదండి. మనం ఉపయోగించే టూత్పేస్ట్ ఏదైతే ఉంటుందో అది కొద్దిగా తీసుకొని వాటర్లో కలిపేసి ఈ విధంగా బ్రష్తో క్లీన్ చేసేసుకొని నీట్గా ఒక క్లాత్ తీసుకొని తర్వాత దీన్ని తుడిచేసుకున్నాం అనుకోండి, నీట్గా అయిపోతుంది. సో ఫస్ట్ మీకు ఎక్కువ జిడ్డుగా ఉండింది అనుకోండి, ఈ విధంగా పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా పక్కన పెట్టేశారనుకోండి, అది కొంచెం అంతా జిడ్డు అనేది పోతుంది. మళ్ళీ ఒకసారి ఇలా బ్రష్ చేసేస్తే సరిపోతుందండి. ఇంకా మీకు ఎక్కువ జిడ్డుగా ఉంది, మరకలు పడ్డాయి, ఎక్కువ జిడ్డు జిడ్డుగా ఉంది అనుకుంటే మామూలు స్క్రబ్బర్ ఉంటుంది కదండి, దాంతో ఒకసారి రఫ్ చేసేసుకుంటే నీట్గా తుడిచేసినట్టుగా పోతుందండి. అంతే ఫ్రెండ్స్, ఈ టిప్స్ అయితే మీకు హెల్ప్ అయ్యాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా నాకు ఇవ్వండి. Thank you so much friends. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.